నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఇప్పుడే మనం బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలకు ఎదురు దెబ్బ హైకోర్టులో. BRS పార్టీ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలకు ఎదురు దెబ్బ. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై తెలంగాణ హైకోర్టు తీర్పు. 4 వారాల్లో అనర్హత నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీకి హైకోర్టు ఆదేశం. 4 వారాల్లో స్టేటస్ రిపోర్ట్ హైకోర్టుకు సమర్పించాలని ఆదేశం. లేని పక్షంలో సుమోటోగా మరోసారి విచారణ చేస్తామన్న హైకోర్టు. చాలా సీరియస్ గానే హైకోర్టు ఈరోజు మన అసెంబ్లీ సెక్రటరీ గారికి ఆదేశాలు జారీ చేసినట్టుంది. ఇప్పుడే మనం బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈ ముగ్గురు గతంలో BRS పార్టీ నుంచి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే, వివేక్ గారు ఎమ్మెల్యే, ఈ పిటిషన్ బీజేపీ పార్టీ ఎమ్మెల్యే, ఈ ముగ్గురు ఈ పిటిషన్ ఈరోజు పిటిషన్ వేసారు హైకోర్టులో. ఈరోజు విచారణకు వచ్చింది. హైకోర్టు చాలా సీరియస్ గా 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు మన స్పీకర్ గారికి ఆదేశాలు జారీ చేసింది. ముగ్గురు ఎవరెవరు ఎమ్మెల్యేలు? దానం నాగేందర్, కడియం శ్రీహరి. దానం నాగేందర్ ఖైరతాబాద్ మనకు తెలుసు, కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు పైన అనర్హత వేటు పడాలని చెప్పేసి BRS పార్టీ చాలా ఫైట్ చేసింది. దానిలో భాగమే ఈరోజు తీర్పు వెలువడింది. కానీ మరి పార్టీ మారిన వాళ్ళు 10 మంది కదా, ఈ ముగ్గురు పైన అనర్హత వేటు ఎందుకు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ ఈ ముగ్గురే పూర్తిగా సాక్ష్యాలతోని ఎవిడెన్స్ తోటి హైకోర్టుకు చిక్కిర్రు. నేను దానం నాగేందర్ కోసం చెప్తున్నా. దానం నాగేందర్ గారు BRS పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచిండు. ఎమ్మెల్యే గెలిచి ఏం చేసిండు ఆయన? మళ్ళీ కాంగ్రెస్ లో చేరిన తర్వాత ఎంపీ, సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసి అతను కండువా కప్పుకొని ప్రచారంలో పాల్గొన్నాడు. అదే హైకోర్టుకు ఈరోజు పిటిషన్ దారులు హైకోర్టుకు ఎవిడెన్స్ గా చూపించారు. At the same time Kadiyam Srihari గారు కూడా BRS పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచి తన కాంగ్రెస్ లో చేరిన తర్వాత తన కూతుర్ని ఎంపీ, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ గెలిపించుకున్నాడు. అది అతను కూడా ప్రచారంలో పాల్గొన్నాడు. ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీ నుంచి కండువా కప్పుకోడు ప్రచారంలో అని చెప్పి అతను కూడా ఎవిడెన్స్, అతనిది కూడా ఎవిడెన్స్ దొరికింది. అది కూడా హైకోర్టుకు ఈ రోజు పిటిషన్ దారులు సమర్పించారు. At the same time Bhadrachalam MLA కూడా అదే ఎంపీ ఎలక్షన్ లో అక్కడ పాల్గొన్నాడు, ప్రచారంలో పాల్గొన్నాడు, కండువా కప్పుకొని అక్కడ ప్రచారంలో పాల్గొని అది కూడా ఎవిడెన్స్. ఈ ముగ్గురు ఎవిడెన్స్ పార్టీ మారినట్టుగా దొరికిపోయారు కాబట్టి హైకోర్టులో ఈరోజు వాళ్ళు రుజువు చేసుకున్నారు. హైకోర్టు కూడా అసెంబ్లీ గడ్డం ప్రసాద్ గారికి, స్పీకర్ గారికి ఈరోజు ఆదేశాలు 4 వారాల్లో ఏదో తేల్చని చెప్పేసి ఈరోజు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మిగతా ఎమ్మెల్యేలు మొత్తం అసలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం BRS పార్టీని విలీనం చేద్దాం, ప్రతిపక్షం ఎల్పీని మొత్తం విలీనం చేసుకుందామనే కోణంలోనే అడుగులేసిండు. కానీ చకచక అడుగులేస్తే 10 మంది అందులో ట్రాప్లో పడిపోయారు. మిగతా ఇంకా మొత్తం విలీనం కావాలంటే మొత్తం 38 మంది, 39 మంది BRS పార్టీ నుంచి గెలిచారు. అందులో ఒకరు పోయి 38 మంది మిగిలిరు. 38 మందిలో కనీసం 26 మంది పార్టీ నుంచి విలీనం కావాలంటే 26 మంది BRS పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోనే కలిసి అప్పుడు కనుక మన బీఆర్ఎస్ విలీనం ప్రతిపక్ష హోదా ఉండకుండా అవుతుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది, 10 మంది విలీనం జరిగిన తర్వాత పూర్తి విలీనం మన పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మారడం అనేది ఆగిపోయారు. కాబట్టి అది సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ 3 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో అటొచ్చే నెలలో ఎలక్షన్ రాక తప్పదు. ఎందుకంటే హైకోర్టు కావచ్చు, గతంలో మణిపూర్ తీసుకోవచ్చు, మహారాష్ట్ర తీసుకోవచ్చు. మణిపూర్లో ఏం జరిగింది ఎగ్జాంపుల్ తెలుసు, మహారాష్ట్రలో ఏం జరిగింది ఎగ్జాంపుల్ తెలుసు. దాన్ని ఉద్దేశించి ఈ చట్టం 1985లో పార్టీ ఫిరాయింపుల చట్టం వస్తే ఈ స్పీకర్ వ్యవస్థల పైన కూడా కొంచెం అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఎవ్వరు స్పీకర్లు ధైర్యం చేసి ఈ నిర్ణయాలను ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన నిర్ణయం తీసుకోవడంలో కొంచెం వెనక ముందల ఉండిపోతారు. కాబట్టి కోర్టులు ఈరోజు జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన తెలంగాణలో ఉప ఎన్నిక రాక తప్పదు. ఈ ఉప ఎన్నికలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే గారి కోసం మనం మాట్లాడాలి. ఖైరతాబాద్ ఎమ్మెల్యే గారు ఎవరు? దానం నాగేందర్ గారు. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ అతను ఓటమి పాలు కాక తప్పదు. ఇంకొక విషయం, ఇక్కడ హైకోర్టులో వీళ్ళకు అసలు ఈ మళ్ళీ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఈ ముగ్గురికి వాళ్ళ సీట్లు మళ్ళీ పోటీ చేయడానికి అర్హులా అనర్హులా అన్నది మనకు చెప్పని పరిస్థితి. కోర్టు అసలు అర్హులు అయితే వాళ్ళు అనర్హుల, కొత్త వాళ్ళకు ఎమ్మెల్యే టికెట్లు అని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఏం జరుగుతుంది అన్నది ఈ ఒకవేళ ఎమ్మెల్యే ఉప ఎన్నిక వస్తే అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్లో ఇప్పటికీ మొత్తం ఈ హైడ్రాతో కావచ్చు, ఇంకా ఇంకా ఇతరత్ర కొంచెం వ్యతిరేకత పెరిగిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ కు ఎదురు దెబ్బ ఈ ఉప ఎన్నికతోని మొదలైందని చెప్పక తప్పదు. కాబట్టి తెలంగాణలో ఉప ఎన్నిక వస్తే ఈ ఉప ఎన్నిక నుండి BRS పార్టీ మళ్ళీ పుంజుకునే ఛాన్సెస్ మాత్రం 100% కనిపిస్తున్నాయి మిత్రులారా. ఇది ప్లీజ్ సబ్స్క్రైబ్ DNR TV. నేను మీ మల్లేపల్లి నరసింహులు.